పట్ల పూర్తి అశ్రద్ధ విషయంలో కూడా దయచేసి ఈ సభ ద్వారా మనం చేస్తాను. నెక్స్ట్ నా ఒక నిమిషం. Second Apex Council meeting 6th October 2020. Second Apex Council attended by whom? K Chandrashekar Rao garu, Rajat Kumar special CS, Muralidhar Rao engineering chief, Andhra నుంచి why Jaganmohan Reddy గారు, కేంద్రం నుంచి కేంద్ర జలవనరుల మంత్రి, కేంద్ర కార్యదర్శి. నౌ అంటే ఇప్పటివరకేమో ఈ 512 TMC ఆంధ్రప్రదేశ్కి, 299 తెలంగాణకి ఇయర్ ఆన్ ఇయర్ అగ్రిమెంట్ వస్తుంది. ఈ మీటింగ్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇది ప్రతి ఇయర్ ఎందుకు, ట్రైబ్యూనల్ వచ్చే వరకు ఇదే అరేంజ్మెంట్ ఉంది అని చెప్పిండు. This on record, minuted. మరి అంటే నిజంగా అరే కృష్ణానది జలాలపై ఎంత డ్యామేజ్ చేసిండ్రో దయచేసి మీరు అర్థం చేసుకోవాలి. అంటే 2015 నుంచి 2020 వరకు ఎవ్రీ ఇయర్ అదే అగ్రిమెంట్ అని ఇప్పుడు కేటీఆర్ గారు ఇంట్రీమ్ అగ్రిమెంట్ అన్నారు. కేసీఆర్ గారు పోయి ఏమన్నారు? లేదు లేదు, టిల్ ఫర్దర్ ఆర్డర్స్. ఈ 512 TMC 299 till the dispute is settle. ఇప్పుడు okay. No. See, you read out when you want to. No, 1 minute. No, I'm not yielding, Speaker. I'm not yielding. The implication is taking this as an opportunity. CM Telangana could have raised the issue and sought for revision of water sharing, but stated to continue the same till tribunal decide the matter, which has serious implications now and difficult to come out. Now, no, అబద్ధాలు చెప్పడం మీకు అలవాటు, అబద్ధాలు చెప్పడం మీకు అలవాటు. దయచేసి నేను మాట్లాడక మీరు మాట్లాడండి. సి, ఇంకోటి, 15th July 21 the central government gazette notification తీసుకొచ్చింది. ఎట్లా కృష్ణా రివర్ వాటర్ బోర్డు అది ఇదని వీళ్ళ నుంచి whatever they have written, the government of India has not responded. So that is regarding the gazette notification of 15th July 2021. Next. Next. Shiva, next. Okay. See, now, ఇప్పుడు, sir, through you, I want to inform all the members of the house, entire Telangana, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, నేను ఇరిగేషన్ మంత్రిగా మేము ప్రమాణ స్వీకారం 7వ తారీఖు చేసినాం. ఈ 60 డేస్, అప్రాక్సిమేట్లీ 60 డేస్లో మేము ఈ ప్రాజెక్ట్స్ హ్యాండింగ్ ఓవర్ విషయం కానీ మేము ఎటువంటి కమ్యూనికేషన్ అడ్రస్ చేయలేదు, మాతో కూడా ఎవరు మాట్లాడలేదు. నా పదే పదే వీళ్ళు చేస్తున్న దుష్ప్రచారానికి ఇది నేను ఈ క్లారిఫికేషన్ చేస్తుంటే మేమేం చేయలే, కానీ వాళ్ళు అప్పజెప్పే ప్రయత్నము, అప్పజెప్పే ప్రక్రియ చాలా ముందుకు తీసుకుపోయినరు. మరి వాళ్ళే ఉల్టా చోర్ కొత్వాల్కే అంటే అన్నట్టుంది ఇప్పుడు. ఠీకే, ఓకే. మొన్న బడ్జెట్లో last budget presented by Shri Harish Rao as finance minister. I'm reading out verbatim అని చెప్తున్నా ఇప్పుడు. See, government of Telangana in its, because we came to power, because we came to power. Government of Telangana in its budget demand number 33, Roman 33, for 23-24 has proposed to hand over the components of common projects, namely Srisailam and Nagarjuna Sagar in Krishna Basin and Peddavagu Medium Irrigation Project in Godavari Basin. Accordingly, if accepted, the state has to deposit one-time seed money. Budget లో స్పీకర్ సార్ 200 కోట్లు కేటాయించారు. వాళ్ళ ప్లాన్ ఎందుకు సక్సీడ్ కావాలంటే వాళ్ళు మరి ప్రజలు తీర్పు మా పక్షాన ఇచ్చిండ్రు, మేము వచ్చినాం, మేము ఏమీ హ్యాండ్ ఓవర్కి సిద్ధంగా లేము.